సుధీర్ అండ్ రష్మి వీళ్ళిద్దరూ బుల్లితెర సూపర్ స్టార్స్ అండ్ వీళ్ళిద్దరూ కలిసి చేసిన ప్రతి ఒక్క షో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. మెయిన్గా జబర్దస్త్ నుంచి వీళ్ళిద్దరు లవ్ జర్నీ స్టార్ట్ అయ్యింది. దాని తర్వాత డి, ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ, ఇలా అన్ని షోలో వీళ్ళిద్దరి పేరు అందరికీ చాలా బాగా నచ్చింది. అండ్ వీళ్ళిద్దరు చేసే లవ్ సీన్స్కి అందరూ బాగా కనెక్ట్ అయ్యారు. ఇంకేముంది, వీళ్ళిద్దరికి లింక్ పెట్టేశారు అండ్ వీళ్ళిద్దరూ బయట కూడా లవ్ చేసుకుంటున్నారు అని ఒక రూమర్ వచ్చింది. అయితే ఆ రూమర్ని ఈటీవీ వాళ్ళు బాగా యూజ్ చేసుకున్నారు. వీళ్ళిద్దరితో మరిన్ని షోలు చేసి మంచిగా హిట్ కొట్టారు. అండ్ కొన్నాళ్ళకి రష్మి ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అసలు నిజం బయట పెట్టింది. ఆ నిజం ఏంటంటే, నేను సుధీర్ అస్సలు లవ్ చేసుకోవట్లేదు, జస్ట్ ఈ షో కోసం యాక్టింగ్ చేస్తున్నాం అని చెప్పడంతో వీళ్ళిద్దరిని కలిపి అభిమానించే అభిమానులు చాలా బాధపడ్డారు. దాని తర్వాత సుధీర్కి సినిమాల్లో అవకాశం రావడంతో బుల్లితెర వదిలి వెండితెర వైపు వెళ్ళాడు. మళ్ళీ వీళ్ళిద్దరిని కలిసి ఒక షోలో చూడలేమేమో అని ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు. అయితే ఇంకా వీళ్ళ ఫ్యాన్స్ బాధపడాల్సిన అవసరం లేదు. ఈటీవీ వాడు ఒక ప్రోమో రిలీజ్ చేశాడు. ఆ ప్రోమోలో ఏముందంటే, ఈటీవీ వాడు సంక్రాంతికి వస్తున్నాం అనే ఒక షోని కండక్ట్ చేస్తున్నాడు. ఆ షోలో రష్మి అండ్ సుధీర్ మెయిన్గా హడావిడి చేయబోతున్నారు. ఆ ప్రోమో చూసి Rashmi and Sudheer mutual fans ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. మరి మీరు కూడా ఆ ప్రోమో చూసుంటే కామెంట్ చేయండి.